హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను లాంగ్ వీడియో చేసి చాలా రోజులైందనమాట. ఎందుకంటే టైం లేక చేయలేదు. ఇప్పుడన్నా చేసి పెడదాం అనేసి చేసి పెడుతున్నాం అనమాట. ప్రతి ఒక్కరూ నా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. వీడియో నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే మా ఫ్యామిలీతో అందరం కలిసి అరుణాచలం అయితే బయలుదేరాం అనమాట. అరుణాచలం వెళ్ళే దారిలోనే గోల్డెన్ టెంపుల్, అలాగే గోల్డెన్ టెంపుల్, కానిపాకం రెండు ఆ లైన్లోనే వచ్చాయి కాబట్టి అవి కూడా దర్శించుకొని వెళ్దాం అనేసి ముందైతే కానిపాకం వెళ్ళాము వినాయక స్వామి గుడికి. అక్కడ వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని అయితే వచ్చామన్నమాట. కానీ ఎక్కడ ఫోన్ అలవాటే లేదనమాట. ఫోన్ తీసుకొని వీడియో తీసేదానికి ఎక్కడా లేదు. అందుకని కాణిపాకంలో అయితే ఏం చేయలేదన్నమాట. అసలు ఫోన్ బయటకు తీయలేదు. ఇక్కడ గోల్డెన్ టెంపుల్ అయితే ఇక్కడ లోపలికైతే ఫోన్ తెచ్చి ఆ కౌంటర్లో పెట్టి దర్శనం అయిపోయినాక మళ్ళీ వచ్చి తీసుకున్నాము. అయితే ఇక్కడికి మేము కాణిపాకం దర్శించుకొని ఇక్కడ గోల్డెన్ టెంపుల్కి వస్తలకే మధ్యాహ్నం ఒంటి గంట అయిందనమాట. ఇంకా ఒంటి గంట అయింది ఒంటి గంట అయింది కదా అనేసి ముందు భోజనాలు తినేసి ఆ తర్వాత దర్శనానికి వెళ్ళామన్నమాట. భోజనాలు అయితే చాలా బాగుంటాయి ఇక్కడ గోల్డెన్ టెంపుల్ అమ్మవారి గుళ్ళో చాలా మంచిగా పెడతారు. భోజనం అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే నిరుడు సంవత్సరం కూడా నేను నేను మా ఫ్రెండ్ అందరం కలిసి వెళ్ళినప్పుడు అక్కడే తిన్నాము, నేను చూశాను కాబట్టి ఈసారి కూడా అందరం మేము అక్కడే తిన్నాము. ఎందుకంటే బాగుంటుంది అనేసి అందరినీ మా పిల్లకాయలను కూడా, మా పిల్లకాయలు వాటర్లో తిన్నామన్నారు, లేదు ఇక్కడ బాగుంటుందని చెప్పి అందరినీ తోడుకొని పోయి అక్కడే తిన్నామన్నమాట. ఎందుకంటే దేవుడి ప్రసాదం మళ్ళీ మళ్ళీ మనకు దొరకదు, ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి ఖచ్చితంగా తినాలి. అక్కడ భోజనం చేసుకొని అక్కడ అమ్మవారిని దర్శించుకొని బయటకు వస్తేకే నాలుగు ఐదు అయిందనమాట. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అరుణాచలం వస్తేకే నైట్ ఎనిమిది అయింది. నైట్ ఎనిమిది అయింది. ఇంకా పిల్లకాయలను కూడా ఎత్తకపోయామన్నమాట. చిన్న పిల్లకాయలు కూడా ఎత్తుకొని అందరం కలిసి వెళ్ళాం కాబట్టి చిన్న పిల్లల్ని కూడా ఎత్తుకొని వెళ్ళాము. నైట్ దిగేతలకి ఎనిమిది అయిందనమాట. ఇంకా మా అత్త మా అమ్మ అయితే కాళ్ళు నొప్పులు అంటారు అనేసి వాళ్ళకి తలా ఒక జత సాక్స్లు అయితే తీసుకున్నాము. సాక్స్లు అన్నీ తీసుకొని ఇలా రాజగోపురం దగ్గరికి వచ్చి మనం టెంకాయలు కొట్టుకొని దీపం వెలిగించుకొని ఇక్కడి నుంచి మన నడకం అనేది ప్రారంభ నడచాలన్నమాట, మొదలు పెట్టాలి. రాజగోపురం దగ్గర నుంచే మొదలు పెట్టాలన్నమాట. ఇలా అందరూ అన్నీ అయిపోయిన తర్వాత రాజగోపురం దగ్గర నుంచి స్టార్ట్ చేసామన్నమాట. మనం అరుణాచలం శివయ్యని మనసులో తలుచుకొని మనం నడక ప్రారంభించాక కొంత దూరం వెళ్తానే అగ్నిలింగం, చంద్రలింగం వచ్చాయన్నమాట. మనం అరుణాచలం శివయ్యని మనసులో తలుచుకుంటూ పద్నాలుగు కిలోమీటర్లు నడిచామా నడచలేమా అనే సందేహంలో ఉంటాము. కానీ ఎటువంటి సందేహం అవసరం లేదు. నేను ఆడికి వెళ్ళాక నాకు తెలిసిందనమాట. నిరుడు సంవత్సరం మేము మా ఫ్రెండు నేను వెళ్ళాము. కానీ ఫుల్ వర్షం వల్ల నడచలేకపోయినాం అనమాట. ఈసారి అయితే ఖచ్చితంగా నడచాలని నిర్ణయించుకున్నాము. ఎందుకంటే పిల్లకాయలతో, మా ఆయనతో, అత్త అందరం కలిసి వెళ్ళాం కాబట్టి అందరం ఉన్నామనేసి అందరం కలిసి నడిచి వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో అందరం వెళ్ళాము. అలాగే చిన్నగా నడుచుకుంటూ అన్ని దేవుళ్ళని దర్శించుకుంటూ ఇప్పుడైతే ఫస్ట్లో మనం రెండు లింగాలు దర్శించుకున్నాము. ఇంకా ఆరు లింగాలు ఉన్నారనమాట. అన్ని లింగాలు దర్శించుకుంటూ గుడి చుట్టకారం ఎంతమంది దేవుళ్ళు ఉన్నారంటే అంతమంది ఉన్నారు. కానీ అన్నీ చూడలేం కాబట్టి అది నైట్ టైము, అన్ని గుళ్ళు మూసేసి ఉన్నారు. అందుకనేసి ఆ కొన్ని కొన్ని గుళ్ళు చూసుకుంటూ ఆ దేవుళ్ళని మొక్కుంటూ అన్నీ చూసుకుంటూ అలాగే సూర్యలింగం కూడా దర్శించుకున్నాం అన్నమాట. మళ్ళా వచ్చేసి ఒక్కోసేపు అక్కడక్కడ కూర్చుంటూ ఏదన్నా తాగుతా వెళ్తున్నారు అనమాట. ఎందుకంటే ఎండల కాలం కాబట్టి ఎండలు భయంకరంగా ఉన్నాయి. ఇక్కడైతేనా ఏదో నిమ్మకాయలు జట్టు తీసుకొని ఇక్కడ వేసి మా తొక్కాలన్నమాట. అందుకనేసి అందరూ టెంకాయలు నిమ్మకాయలు తీసుకొని ఇలా జుట్టు తీసుకొని ఇక్కడ తీసేసుకొని అని వెళ్తున్నారు అనమాట. మేమైతే అక్కడక్కడ కూర్చుంటూ లేచుకుంటూ వెళ్ళాము. ఎందుకంటే చాలా దూరం ఉంది కదా. మా అమ్మ అయితే మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు నడిచింది పాపం, మళ్ళీ నేను నడవలేను అనేసింది. మా అమ్మని, నా చిన్న కొడుకుని ఇద్దరిని, మా తోడుకోడల్ని ముగ్గురు మేము నడచలేమన్నారు. అందుకనేసి వాళ్ళనైతే ఆటో అయితే ఎక్కించి పంపించాము. మేమైతే నడిచామన్నమాట. అక్కడక్కడ కూర్చుంటూ వెళ్ళామన్నమాట. ఎందుకంటే చాలా మంది జనం ఉన్నారు, చాలా మంది నడుస్తున్నారు అన్నమాట. ఇప్పుడు పిల్లకాయలకి సెలవులు ఇచ్చారు కాబట్టి అలాగే అందరూ వచ్చారనమాట. చాలా జనం, చిన్న జనం లేరు. శివయ్యని మనసులో తలుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తే అలసట అనేదే ఉండదన్నమాట. అంత హాయిగా ఉంటుంది, మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ పసుపు దారం పసుపు కొమ్ము కడతారనమాట ఇక్కడ అమ్మవారికి. ఎందుకంటే చాలా మంచిది అనేసి అందరూ ఇక్కడ కడుతున్నారు. మేము కూడా తీసుకొని కట్టాము.
అయితే సుట్టకారం చెప్పలేనన్ని గుళ్ళు ఉన్నాయన్నమాట. అన్ని గుళ్ళు అయితే చూడలేం కదా. అక్కడ అక్కడ చీర తీస్తూ, కూర్చుంటూ, చాయ్ తాగుతూ, తినేవాళ్ళు తింటూ, తాగుతూ హ్యాపీగా నడిచేసాము. మీకు ఎవరికన్నా మా వీడియో కానీ నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. చూసారా మా కొడుకు ఎలా, నేను నువ్వే నడవలేవమ్మా నీ బ్యాగ్ ఎందుకు అనేసి నా కొడుకు నా బ్యాగ్ తీసుకుని రయ్యని వెళ్ళిపోతున్నాడు. మా అమ్మ అయితే నాలుగు కిలోమీటర్లే నడిచింది పాపం, మళ్ళీ నడవలేకపోయింది. నడిచిన ఆమెకి ఎంతవరకు ఓపుకుంటుందో అంతవరకే నడవమన్నాము, ఆమెను ఇబ్బంది పెట్టలేం కాబట్టి. ఆయన శివయ్యకి తెలియంది ఏముండదు కదా, అంతా గంపడి కళ్ళు వేసుకొని చూస్తూనే ఉంటాడు ఆయన, ఆయనకు తెలియంది ఏముంటుంది. నా చిన్న కొడుకు కూడా నడచలేదు, కొంచెం దూరమే నడిచాడు. నా పెద్ద కొడుకు అయితే నడిచాడు అనమాట మాతో పాట. ఇక్కడ మోక్షద్వారంలో అయితేనా దూద్దాం అనుకున్నాము, కానీ జనం అయితే సందులేరు. రెండు కిలోమీటర్లంత దూరం ఉన్నారనమాట జనము. మోక్షద్వారంలో దూరే అవకాశం లేదు. నిరుడు సంవత్సరం వెళ్ళాను నేను అరుణాచలము, ఆ వానలు అయితేనే దూరాము, కానీ అప్పుడు జనాలు తక్కువ ఉన్నారు, దూరాము. కానీ ఇప్పుడు చూసారా కీ ఎలా ఉందో, ఎంత పెద్ద కీ ఉందో. అంత పెద్ద కీలో ఉండి మనం చూడాలంటే కుదరదు కాబట్టి, ఎందుకంటే మళ్ళీ మనకు టైం అయిపోతుంది అనేసి మేము దూరలేదన్నమాట మోక్షద్వారంలో. నైట్ ఎనిమిదికి మొదలు పెడితేనా పొద్దున్నే తెల్లారుజామున మూడైందనమాట. తెల్లారుజామున మూడైంది. ఆ మూడుకి మళ్ళా అక్కడికే రాజగోపురం దగ్గరికే వచ్చి చెల్లి మళ్ళా స్వామి ఇలా అయితే కాలినడక మంచిగా అయితే జరిగిపోయింది అనేసి మళ్ళా ఎక్కడికే వచ్చి దండం పెట్టుకొని మళ్ళా పోయి స్నానాలు చేసేసి రెడీ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళాము అన్నమాట. దర్శనానికి తెల్లారుజామున ఐదు గంటలకి వెళ్తే పొద్దున్నే ఎనిమిదికి అయిపోయింది అనమాట దర్శనము. ఇక్కడికి సినిమా యాక్టర్లు ఇద్దరు వచ్చారనమాట. సాయి కుమార్ అన్న కొడుకు, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ తమన్నా గారు కూడా వచ్చాడనమాట. తమన్నా గారి దగ్గర అందరూ ఫోటోలు తీసుకోవాలని వెళ్ళారు, కానీ అతను మాత్రం నేను ఫోటోలు గుడికి వచ్చాను నేను ఇవ్వనన్నాడు. సాయి కుమార్ సార్ కొడుకైతేనా అందరికీ సేకండ్ ఇచ్చి పలకరించాడు అనమాట. మీకు కూడా మీరు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఆ శివయ్యని చూస్తే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత బాగున్నాడు శివయ్య. చూస్తే ఇంగారో సేపు చూద్దాం అనిపించేలా ఉన్నాడు. చూసారు కదా, ఇతనే సాయి కుమార్, మీకు కూడా తెలిసే ఉంటారు హీరో, మీకు తెలియని కాదు. అయితే మేము అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం ఫోటోలు ఇవ్వలేదు, ఊరికే సేకరణ ఇచ్చాడనమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చింది లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay bye.